శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 27 నక్షత్రాలు, అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి ఈ 27 నక్షత్రాలలో జన్మించిన జాతకుల యొక్క జన్మ విశేషాలని తెలుసుకోవటంలో భాగంగా పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటారు, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఏ విషయాలు కలిసి వస్తాయి, ఏం చెయ్యాలి, ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి అనేక రకాలైనటువంటి అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ పుష్యమి నక్షత్ర జాతకులను ఎవరినంటారంటే, ఎవరికైతే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం అన్నీ ఉంటాయో దాన్ని బట్టి మనకి పంచాంగరీత్యా గణన చేసినప్పుడు ఆ రోజు పుష్యమి నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా పుష్యమి నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ఇక్కడ కొంతమందికి పుట్టిన తేదీ వివరాలు తెలిసే అవకాశం ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు వాళ్ళ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించినట్లయితే హు, హే, హో, డా అనేటువంటి అక్షరాలతో మీ పేరు కనుక మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా పుష్యమి నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. హేమలత, హుమాయూను సంథింగ్ ఇట్లా పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పుష్యమి నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఈ నక్షత్రానికి అధిపతి శని. ఈ పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది. అంటే ఈ నక్షత్ర జాతకుల మీద శనిచంద్రుల యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. పుష్యమి నక్షత్ర జాతకుల జన్మ జాతకాన్ని పరిశీలించేటప్పుడు శనిచంద్రుల యొక్క స్థితి బాగుంటే వాళ్ళు జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. ఒకవేళ శనిచంద్రులు గనక దుస్థానగతులైన, అంటే చెడ్డ ఆ ప్లేసెస్లో ఉన్నా, అలాగే వాళ్ళు నీచ అస్తంగత నీచ పట్టిన, అంటే శని నీచ పట్టిన ఇటువంటి ఇబ్బందులు కలిగేటట్లయితే వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు, అనుకోని ఇబ్బందులు తీవ్రంగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ఈ పుష్యమి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారంటే సహజ సిద్ధంగానే జాలి, దయ, దైవభక్తి, తల్లిదండ్రుల యందు ప్రేమ, కుటుంబ సభ్యుల మీద మమకారం, ఆప్యాయత, అనురాగం, బంధుమిత్రులంటే ఇష్టం, ఇటువంటి మంచి లక్షణాలన్నీ కలిగి ఉంటారు. 100కి 90% మంది ఇలాగే ఉంటారు. అలాగే వీళ్ళ విషయానికి వచ్చేటట్లయితే ఈ పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉండడం వల్ల, శని ప్రభావం బలంగా ఉండటం వల్ల తరచుగా వీళ్ళకి మూడ్స్ మారిపోతుంటాయి. ఇప్పుడున్నటువంటి మానసిక స్థితి ఒక గంట తర్వాత ఉండే అవకాశం ఉండదు. ఒక్కొక్కసారి తీవ్రంగా సంతోషంగా ఉంటారు, ఒక్కొక్కసారి తీవ్రంగా బాధపడుతూ ఉంటారు. సముద్రపు అలల్లాగా వీళ్ళ సంతోషాలు దుఃఖాలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి వెళుతూ ఉంటాయి. అలాగే వీళ్ళ జీవితంలో కష్ట సుఖాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. అంటే కొంతకాలం కష్టం నడిచిందనుకోండి, అది ఏటెల కాలం ఉండదు, మళ్ళీ సుఖాలు అపరిమితంగా వస్తాయి. మళ్ళీ అదైపోయిన తర్వాత కొంత కష్టకాలాలు వస్తుంది. ఇటువంటి పరిస్థితి పుష్యమి నక్షత్ర జాతకుల జీవితాల్లో మనం గమనించవచ్చు. ఇక ఈ నక్షత్రం అనేటువంటిది దేవగణానికి చెందింది. ఈ నక్షత్రానికి అధిదేవత గురుడు అవుతాడు. ఈ నక్షత్ర అధిపతి మాత్రం శని అవుతాడు. ఇక ఈ నక్షత్రం వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ రావి చెట్టుని కొట్టకూడదు. రావి చెట్టు వీళ్ళు పూజించవలసినటువంటి వృక్షం. పొరపాటున కానీ రావి చెట్టుని, పెద్ద చెట్టుని, వృక్షాన్ని కనుక నరికివేసేటట్లయితే వీళ్ళ జీవితంలో అనంతమైనటువంటి బాధలు పడవలసిన పరిస్థితి ఉంటుంది. ఇక ఈ పుష్యమి నక్షత్రంలో ఆ శిశువు జన్మించినప్పుడు, అంటే ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ జన్మించినప్పుడు తప్పనిసరిగా శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అంటే నవగ్రహ హోమాది దానాది శాంతులు అనేటువంటిది జరిపించుకోవాలి. ఇది శాంతి నక్షత్రం. శాంతి నక్షత్రం అంటే చెడ నక్షత్రం అని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. 27 నక్షత్రాల్లోకెల్లా అత్యంత ప్రముఖమైనటువంటి, అత్యంత ప్రభావవంతమైనటువంటి నక్షత్రాల్లో ఒకటి ఈ పుష్యమి నక్షత్రం. దీన్ని జ్యోతిష్శాస్త్ర భాషలో కాస్మిక్ నక్షత్రం అని కూడా అంటారు. అంటే విశ్వశక్తికి వీళ్ళు అనుసంధించబడి ఉంటారు. వీళ్ళు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే వీళ్ళ జీవితం అంత పాజిటివ్గా ఉంటుంది. పొరపాటున కానీ చెడు తలంపులు, దుర్మార్గమైన ఆలోచన, దయాదాక్షిణ్యాలు లేకపోవటం, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళని తప్పు చేస్తే క్షమించకుండా శిక్షించేదాకా నిద్రపోని మనస్తత్వం, ఇటువంటివి గనక ఉండేటట్లయితే వీళ్ళు నెగిటివ్ వైపు ఆలోచించడం మొదలు పెడతారు. తద్వారా వీళ్ళ యొక్క జీవితం కూడా పతనావస్థకి చేరుకునే అవకాశం ఉంటుంది. కనుక పుష్యమి నక్షత్ర జాతకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడు మంచినే ఆలోచించాలి, మంచినే చూడాలి, పాజిటివ్గానే ఉండాలి. ఉండేటట్లయితే వాళ్ళ జీవితం ఉన్నత స్థితికి తప్పకుండా వెళుతుంది. వీళ్ళకి ముఖ్యంగా కలిసి వచ్చేటువంటి వారాలు ఏమిటంటే ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం బాగా కలిసి వస్తాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు వచ్చేటప్పటికీ 1, 2, 3, 4, 8. ఇవి మీ బండ్లు కానీ కార్లకు కానీ టోటల్ వచ్చేటట్లుగా చూసుకునేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే మీకు ముఖ్యంగా అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు తెలుపు రంగు. అలాగే పుష్యమి నక్షత్రానికి అత్యంత అదృష్టాన్ని ఇచ్చేటువంటి మరొక రంగు పింక్ కలర్. అలాగే మరొకటి వచ్చేటప్పటికి రెడ్ కలర్ ఇవి మంచి అదృష్టాన్ని ఇస్తాయి. ఈ నక్షత్ర జాతకులకి మరి ముఖ్యంగా అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత లక్ష్మీదేవి. పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలైనా పురుషులైనా తప్పనిసరిగా శుక్రవార నియమాలు పాటించాలి, లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని పూజించేటట్లయితే వీళ్ళ జీవితంలో మంచి ఐశ్వర్యం కలుగుతుంది. ఇకపోతే వీళ్ళు ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన వాళ్ళ విద్య దాదాపుగా అందరికీ ఒక 80-90% మందికి మాత్రం తప్పకుండా గ్రాడ్యుయేషన్ అవుతుంది. అలాగే విద్యలో ఆటంకాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఇకపోతే వీళ్ళ వృత్తిపరంగా వీళ్ళు కవులుగా, గాయకులుగా, నటులుగా, వ్యాపారవేత్తలుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా బాగా రాణిస్తారు. ముఖ్యంగా పోలీస్ శాఖలో కూడా వీళ్ళ ప్రతిభని కనపరచగలుగుతారు. రక్షణ రంగంలో ఉంటారు. జలానికి సంబంధించినటువంటి వృత్తి వ్యాపారాలు చేయగలుగుతారు. అంటే సముద్రం మీద ప్రయాణాలు, పడవల మీద ప్రయాణాలు, దానికి సంబంధించినటువంటి వృత్తులు. అలాగే మరి ముఖ్యంగా చెప్పాలనంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు పాలు, నీళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే వాటర్ ప్లాంట్స్, డైరీ ఫారమ్స్, ఇటువంటి వ్యాపారాల్లో కూడా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. వీళ్ళకి చంద్రబలం గనక బాగుండేటట్లయితే, అంటే చంద్రుడు మంచి ప్లేసెస్లో గనక జన్మలగ్నాత్తు వీళ్ళ జాతకంలో ఉంటే డైరీ ఫామ్లో కానీ వాటర్ బిజినెస్లో కానీ అత్యున్నతమైనటువంటి పతాక స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎక్కువ మంది దీంట్లో ప్రభుత్వోద్యోగులు, మంచి అధికారంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలకి సీఈఓలు ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాంట్రాక్టర్స్గా వీళ్ళు మంచి ప్రతిభని కనపరచగలుగుతారు. ఇటువంటి మంచి మంచి వృత్తుల్లో వీళ్ళు సెటిల్ అయ్యేటువంటి అవకాశాలు చాలా విరివిగా పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే వీళ్ళకి వచ్చేటప్పటికి మొట్టమొదటి నుంచి దాదాపుగా మంచి ఆరోగ్యవంతమైన శరీరమే ఉంటుంది. కానీ వీళ్ళకి వచ్చేటువంటి ఈ రోగాలు ఏవైతే ఉంటాయో అవి చాలా తొందరగా వస్తాయి, తొందరగా తగ్గుతాయి. కానీ కొంతమందికి మాత్రం ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరికైతే శనిచంద్రుల స్థితి సరిగా ఉండదో వాళ్ళకి మాత్రం కొంత ప్రమాదకరమైనటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. వాటిలో టీబీ, క్యాన్సర్, చర్మ రోగాలు, శ్వాస సంబంధమైన సమస్యలు, గ్యాస్ ట్రబుల్స్, థైరాయిడ్, ఇటువంటి జాండీసు, టైఫాయిడ్ ఇటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొద్ది మందికి మాత్రమే అత్యంత ప్రమాదకరమైన మందులకు నయంగాని వ్యాధులు వస్తాయి. అయితే వీళ్ళు వాటర్ మారినప్పుడల్లా వీళ్ళకి శ్వాస సంబంధమైన వ్యాధులు, జలుబు, తలనొప్పి, మైగ్రేన్ ఇలాంటివి వస్తాయి. సీజన్ మారినప్పుడల్లా వస్తాయి. అంటే వాతావరణ మార్పులకి త్వరగా వీళ్ళ దేహం అనేటువంటిది గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ కర్కాటక రాశి అనేటువంటిది జలతత్వ రాశి కనుక వీళ్ళ యొక్క ఆలోచనలు అలాగే ఉంటాయి. ఒక్కొక్కసారి అతిగా ఆవేశపడుతుంటారు, భావావేశానికి గురవుతుంటారు. వాళ్ళ యొక్క అభిమానాన్ని కానీ కోపాన్ని కానీ తీవ్రంగా తెలియచేయాలనేటువంటి తపనతో ఉంటారు. ఇవి వీళ్ళ యొక్క జన్మ లక్షణాలు. ఇకపోతే వీళ్ళకి కలిసొచ్చేటువంటి దిశ ఏమిటంటే ఉత్తరం లేదా దక్షిణ ముఖద్వారం ఇల్లు అనేటువంటిది వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. మరి ముఖ్యంగా పుష్యమి నక్షత్ర జాతకులుకి చెప్పదగినటువంటి మరొక అతి రహస్యమైనటువంటి విశేషం ఏంటంటే వీళ్ళు డైటింగ్ పాటించాలి. అంటే డైటింగ్ చేయాలి. చేయకపోతే ఎక్కువ మందికి ఒబేసిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే శరీరం స్థూలకాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వివాహ విషయకంగా వీళ్ళకి సకాలంలోనే వివాహం అవుతుంది. అయితే వీళ్ళు పొరపాటును కూడా ధనిష్ట, శతభిషం, మూల, పూర్వాషాఢ నక్షత్ర జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. చేసుకునేటట్లయితే వైవాహిక జీవితంలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానం కూడా ఆలస్యంగా కాకుండా చాలా త్వరగా కలిగేటువంటి పరిస్థితులు కూడా వీళ్ళ జన్మజాతక రీత్యా ఉండేది కనపడుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పుష్యమి నక్షత్ర జాతకులకి అధిక భాగం శుభ ఫలితాలే ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్లుగా కొన్ని సందర్భాల్లో తీవ్రమైన దుష్పరిణామాలు ఉంటాయి. అంటే తీవ్రంగా అప్పులు చేయటం. అలాగే మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేమిటంటే పుష్యమి నక్షత్ర జాతకులు పొరపాటున కూడా డ్రగ్స్కి కానీ, మందుకి కానీ, సిగరెట్లకు కానీ, ఇటువంటి వ్యసనాలకి కానీ, స్త్రీ వ్యసనానికి కానీ అలవాటు కాకూడదు. అలవాటు అయ్యేటట్లయితే వాళ్ళు దాని నుంచి అత్యంత తీవ్రమైనటువంటి దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. అటువంటి ఇబ్బందులు కనుక వచ్చేటట్లయితే వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే సహజ సిద్ధంగానే మంచి నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వారు కనుక అద్భుతమైన శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని అష్టైశ్వర్యాలని పొందాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.